అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం బోయలదొడ్డి, వేపలపర్తి గ్రామాలలో రోడ్ షో నిర్వహించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ సమయానికి వెళ్ళిన గ్రామాల్లోని ప్రజలు సురేంద్రబాబు ప్రచారానికి అనూహ్యంగా మద్దతు పలుకుతూ భారీ ఎత్తున ప్రచారాన్ని ఆసక్తిగా వింటున్నారు. టీడీపీ వస్తే ప్రజలకు ఏం చేస్తారు అంటూ అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వారు ఆసక్తిగా వింటున్నారు. గ్రామాలలో సురేంద్రబాబు రోడ్ షో కార్యక్రమంలో చిమ్మ చీకటిని సైతం లెక్క చేయకుండా సురేంద్రబాబు ఎన్నికల ప్రచారానికి హాజరవుతున్నారు గ్రామాలలోని ప్రజలు. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ గ్రామాలలో రైతులకు సాగునీరు అందించి ఆర్థికంగా ఎదగడానికి రెండున్నరేళ్లలో నీరు తీసుకువస్తామని, అంతేకాకుండా గొర్రెలు, మేకలు, పశువుల కొనుగోలుకు అవసరమైన పథకాలు, రుణాలు మంజూరు చేయించి వాటికి బీమా కూడా చేయించే బాధ్యత ఖచ్చితంగా తాను తీసుకుంటున్నానని సురేంద్రబాబు ఈ సందర్భంగా హామీనిచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చే మే పదమూడవ తేదీన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని సురేంద్రబాబు ఓటర్లను, గ్రామస్తులను కోరారు.